నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నూతన సంవత్సరం సందర్భంగా కువైట్లోని కువైటీ పౌరులకు మరియు అలాగే ప్రవాసులకు కువైట్ అధికారులు శుభవార్త చెప్పారు. వివరాల్లోకి వెళితే, కువైట్ దేశం అందించే ఇంధన సబ్సిడీలను సమీక్షించే పనిలో ఉన్న కమిటీ జనవరి 1 నుంచి మార్చి 31, 2026 వరకు గ్యాసోలిన్ ధరలను మార్చకుండా ఉండాలని నిర్ణయించినట్టు చమురు రంగ వర్గాలు వెల్లడించాయి. అల్ట్రా గ్యాసోలిన్ 98 ధర లీటరుకు 200 ఫిల్స్గా, ప్రీమియం గ్యాసోలిన్ 91 లీటరుకు 85 ఫిల్స్గా కొనసాగుతుందని, స్పెషల్ గ్యాసోలిన్ 95 ధర లీటరుకు 105 ఫిల్స్గా మారదని చెప్పేసి సంబంధిత వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. డీజిల్ మరియు కిరోసిన్ ధరలు కూడా ఇదే కాలంలో లీటరుకు 115 ఫిల్స్గా ఉంటాయని చెప్పేసి సంబంధిత వర్గాలు వెల్లడించాయి. వినియోగదారులకు ధరల స్థిరత్వాన్ని విస్తృత ఆర్థిక పరిగణనలతో సమతుల్యం చేయడం లక్ష్యంగా పెట్రోల్ మరియు డీజిల్ ధరలు సబ్సిడీ విధానాలను ప్రభుత్వ కాలానుగుణ సమీక్షిస్తున్నందున ఈ నిర్ణయం తీసుకోబడింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే జనవరి 1, 2026 నుంచి మార్చి 31, 2026 వరకు పెట్రోల్ మరియు డీజిల్, కిరోసిన్ ధరల్లో ఎటువంటి మార్పు ఉండదని చెప్పేసి, ధరలు పెరుగుతాయి జనవరి 1 నుంచి. సోషల్ మీడియాలో జరుగుతూ ఉన్న అసత్య ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మార్చి 31 వరకు ఇదే ధరలు ఉంటాయి. మార్చి 31కి ముందు మళ్ళా మేము సమావేశం నిర్వహించి ఏప్రిల్ 1వ తేదీ నుంచి ధరలు పెంచాలా వద్దా అని చెప్పి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ఇంధన ధరల కమిటీ వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.